కాస్త పది రూపాయలు డబ్బులు పెరిగితే చాలు ఎవరికి డొక్కలు పొడుస్తూ ఉంటుందండి. ఎంతమందిని బెదిరిస్తామో. ఇంకా నేను అనుకుంటే వరంగల్ అంతా కొనేస్తా అనుకో కదా, అనుకో అనుకునే వరకు నువ్వు ఉండాలి కదా అక్కడ. ఈ అహంకారమే పోవాలి. ఈ చూపుడు వేలు ఉన్నది బాధపడుతున్న వాళ్ళ కన్నీళ్లు తోడవడానికి కానీ బెదిరించడానికి కాదండి. మనం బెదిరించామనుకో వాళ్ళు అంతకన్నా గొప్పగా బెదిరిస్తారు అక్కడ. బహుతర్జయంతః, నీకంటే పదివేలు ఎక్కువ పెట్టి బెదిరిస్తారు. కర్షంతి యత్ర, కొడతారు కొరడాలతో. భవపాశ శతైర్యుతం మాం, ఈ జీవితానికి సంబంధించిన వాసనలన్నీ ఉంటాయి కదా. ఇంకా పిల్లలకి ఏదో చేయలేకపోయా, అనుకున్నట్టుగా సంపాదించలేకపోయా, నా జీవితంలో పెద్ద పదవి పొందాలనుకున్నా అది ఒక్కటే నాకు లోటు పొందలేకపోయా, లేకపోతే సొంత ఇంట్లో పోవాలనుకున్నా పోవలేకపోయా, పోయిన తర్వాత ఎక్కడ పోతే ఏముందా, అది సొంత అయితే పరాయిలు అయితే. ఈ కాంక్షలన్నీ మనుషులకు ఉంటాయే, ఉంటే తీర్చుకోవాలి, లేదు వదిలేయాలి వాటిని. మృతి చెందే కాలం నాటికి ఏ కాంక్ష ఉండకూడదు. ఈ వాసన ఉందంటే పట్టేస్తుంది అక్కడ. భవపాశశతై, ఈ జీవితానికి పంచ సంబంధించిన పాశాలు కొన్ని వందలు ఉంటాయి. వాటిని తెంచుకోమంటే ఏం చెప్పారు? రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల అన్నారు లలితా సహస్రంలో. నువ్వు పెంచుకున్న ప్రతి ఇష్టం నీకు పాశమైపోతుందని అర్థం. రాగస్వరూప పాశాఢ్య అంటే అర్థం అది. రాగం అంటే ఇష్టం, ద్వేషం అంటే వ్యతిరేకత. రాగం ఉంటేనే ద్వేషం ఉంటుంది. ద్వేషం వద్దని చెబుతారు చాలామంది పొరపాటు. రాగం కూడా వద్దు. ద్వేషం ఉండకుండా ఉండాలంటే ఎవరి మీద ఏ విషయం మీద మనకి ఇష్టం కూడా ఉండకూడదు, వదిలేయాలి. క్రమంగా వయస్సు పెరుగుతున్నప్పుడైనా వదిలేయాలి. పాతికేళ్ల వాళ్ళకి, ముప్పై ఏళ్ల వాళ్ళకి ఇష్టాయిష్టాలు ఉండి తొంభై ఏళ్ళు వచ్చి ఇష్టమేంటండి నా తలకాయ, ఇంకా జీవితమే కష్టమైపోతుంటే ఇక్కడ ఏం పెడితే అది తినాలి, రామకృష్ణ అనుకుంటూ కూర్చోవాలి, అయిపోయింది అక్కడ. ఏది పెట్టారో అదే ఇష్టం అంటే మళ్ళీ పెడతారు, లేకపోతే అది కూడా పెట్టరు. నాకు ఇది ఇష్టం లేదు అంటే ఓ వండుకో అంటారు అంతే. ఇక్కడ ఎందుకు ఈ మానుకోవాలి? అప్పటికి కూడా మానుకోలేకపోతే పైకి వెళ్ళాక ఇవే భవపాశశతైర్యుతం. ఈ జీవితానికి సంబంధించిన రకరకాల బంధాల రూపంలో వ్యాపారాలు, రాజకీయాలు, సంసారాలు, బంధువులు, లేకపోతే ఇంక బాధ్యతలు, బరువులు ఏవో పెంచుకుంటూ ఉంటాం కదా. ఇంకా మనం ఏదో పొందలేకపోయాం, ఏదో పొందలేకపోయాం, ఇవే వాసనలు. ఈ వాసన పట్టేస్తుంది మనసుకి. ఆ వాసన మనస్సులో ఉంటుంది, శరీరంలో ఉండదు. అది వాసన ఎప్పుడు మనస్సులో ఉంటుంది. అందుకే వాసన రూపంలో కళలు కూడా వస్తాయి మనకి రాత్రి. మన వాసనలే, మన బంధాలే మన కళ రూపంలో వస్తాయి. అంటే మనం పోయినా కూడా మనస్సు ఉంటుంది, శరీరం ఉండదు. కానీ శరీరం ఇక్కడ ఉంటుంది, మనస్సు అక్కడే ఉంది. అందుకని మనస్సులో వాసనలు ఉంటాయి ఖచ్చితంగా. పైగా వాసనలను తీసుకెళ్లేది ఏది? గాలి. మనస్సు అంటే గాలేనండి, ఆలోచించండి దయచేసి. మనస్సుతో ఏదైనా ఆలోచన చేసేటప్పుడు ప్రయోగం చేయండి. శంకరాచార్య జిడ్డు కృష్ణమూర్తి గారు చెబుతాడు ఆ ప్రయోగం. మనస్సులో ఏదైనా ఆలోచించేటప్పుడు ఆలోచన ఎక్కడొస్తుందో గమనించండి, అది వాయువు అని అర్థమైపోతుంది. జపం చేసినా ఆలోచన చేసినా మనస్సుతో చేసామనుకోండి, పెదవులు కదల్చకుండా, పైకి కూడా అనకుండా, పెదవులు కూడా కదల్చకుండా లోపలే జపం చేసాం. లేదు ఏదో ఆలోచించాం, ఏ ఆలోచన ఆలోచిస్తున్నప్పుడు ఏం మాట్లాడకుండా కళ్ళు మూసుకుని ఆలోచన ఎక్కడ సాగుతుందో చూడండి. ఖచ్చితంగా ఈ గొంతు నుంచి ఇక్కడ వరకు ఇలా పైకి కిందికి నడుస్తూ ఉంటుంది అది. అంటే ఆలోచన వాయువు. ఆలోచన అంటే వాసన. మనస్సుకు మూలం ప్రాణం. అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం. పైది ఎక్కడి నుంచి వస్తుంది? కింద మీద, కింద దాని మీద వస్తుంది, కింద దాని మీద వస్తుంది.
అందుకని కింద ప్రాణం ఉండబట్టి పైన మనస్సు వచ్చింది. ప్రాణం లేకపోతే మనస్సు ఉండదు. అంచేత ప్రాణాయామం చేస్తే మనస్సు నెమ్మదిస్తుంది. ప్రాణాయామంలో గొప్పతనం ప్రాణ ఆయామం అంటే ప్రాణవాయువుని వెడల్పు చేయడం. ఆయామం అంటే వెడల్పు. ఏదో ఒక పది సెకండ్లో పీల్చే గాలిని పది నిమిషాల్లో పీల్చగలిగామనుకోండి యోగాభ్యాసం చేసి, మన ఆయుర్దాయం పది నిమిషాలు పెరిగిపోయినట్టే. అందుకే నిత్యము ప్రాణాయామం చేసే వ్యక్తులకి ఆయుర్దాయం నిర్ధారించడం కుదరదు. పదేళ్ళు పెరుగుతుంది వాళ్ళ ఆయుర్దాయం, పదేళ్ళు పెరుగుతుంది. ఆయుర్దాయం నిర్ధారింపబడి ఉండదండి. జ్యోతిష్శాస్త్రంలో అంకెలు చెబుతారు, ఎందుకంటే మనకు అర్థం కావాలి కాబట్టి. కానీ ఆయుర్దాయం ఎలా ఉంటుందంటే మనం పీల్చే వాయువు, వదిలే వాయువు, ఉచ్ఛ్వాస నిశ్వాస లెక్క. అవి నిమిషానికి పదిహేను సుమారుగా, గంటకి తొమ్మిది వందలు, రోజుకి ఇరవై నాలుగు ఇరవై ఒక్క వేల ఆరు వందలు సుమారుగా. అది ఇందులో మళ్ళీ బీపీ వచ్చి ఆ అన్నావు అనుకో, పోయింది, ఒక వెయ్యి ఎక్కువ పీల్చావు, ముందే పోతాం. అందుకే కోపం తెచ్చుకోకుండా చూసుకోవాలి. లేదు నిరాశలోనే హీ అన్నావు అనుకో, అదో వెయ్యి పోయి. నువ్వు పెళ్లి కోసం చెక్కు రాసినా, తద్దినం కోసం చెక్కు రాసినా బ్యాంకు వాళ్ళు కట్ చేస్తారు. పెళ్లి శుభకార్యం అంటే ఆయనకు సంబంధం లేదు, కట్ చేస్తారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంతే. శుభాశుభాలతో బ్యాంకు వాడికి ఏం సంబంధం? నువ్వు చెక్కు రాసావు, కట్ చేశారు. నువ్వు గాలి పీల్చావు, కట్ చేస్తారు. అయితే ఎక్కువ అనవలసిన అవసరం లేకుండా మనమే చూసుకోవాలి. ఆవేశాలు రాకుండా, కోపతాపాలు రాకుండా, నిరాశ నిస్పృహలు లేకుండా ప్రతిదీ తేలిగ్గా తీసుకుంటే మనిషి ఎనభై ఏళ్ళు బతుకుతారని జాతకాలు చెప్పిన వాళ్ళు చెప్తే తొంభై ఏళ్ళు బతుకుతాడు, అనుమానం లేదు.
वरना कुत्ते जो बाहर के नरक ओपी भरे हैं एकदम नाल करते खिले मिल जाता है। फाड़ का बस का चोवले भाग जाता है। एकदम नाकू थानी ना।
ఈలోపు పెంట తెచ్చిపెట్టుకుని నెత్తి మీద బొట్ట పెట్టుకుంటే ముప్పై ఏళ్ళకి పోతాడు. ఆయుర్దాయం పెరుగుతుంది, తరగ తరుగుతుంది అనడంలో పుణ్యం చేస్తే ఆయుర్దాయం పెరుగుతుంది. పుణ్యం అంటే మంచి పని కదా, మంచి పని చేసి ప్రశాంతంగా ఉన్నావు. పాపం చేస్తే ఆయుర్దాయం తరుగుతుంది. ఎందుకు తరుగుతుంది? పాపం చేయడం వల్ల వాడు ఉద్వేగంతో ఉంటాడు. పాపం ఎవడు చేసి తిన్నగా ఉండలేడంటే మనం అనుకుంటాం వాడు సుఖంగా ఎప్పటికీ ఉండడు. వాడు వాడు ఆలోచన వాడుకుంది అక్కడ, వాడు సస్తున్నాడు భయపడి, ఎప్పుడు దీన్ని అనుభవించాల్సి వస్తుంది. వాడు సుఖంగా ఎలా ఉంటాడంటే మనకు కనిపిస్తున్నాడు సుఖంగా, వాడు ఉండడు, వాడికి నిద్ర పట్టదు, వాడికి తిండి తినలేడు, వాడు సంసార సౌఖ్యాలు ఏమీ అనుభవించలేడు. పాపాత్ముడు ఎవడు అనుభవించలేడు. అక్రమంగా సంపాదించిన వాడు ఎవడు వేళకి తన్నం అన్నం తినడు, సుఖంగా నిద్రపోడు. ఈ రెండు లేనప్పుడు వాడు దేనికని వాడు సంపాదన పని లేక. మనకి ఇంకా సక్రమమే ఎక్కువ, మళ్ళీ అక్రమం దేనికి ఇక్కడ? ఇప్పుడు మనం సుఖంగా ఉంటున్నామా లేదా అన్నారు ఒకటే రెండే ఉదాహరణ. తిన్న అన్నం రెండు గంటల్లో అరిగిపోవాలి, పడుకున్నామంటే రెండు నిమిషాలు నిద్ర పట్టాలి. ఈ రెండు ఉన్నవాడికి నోబెల్ బహుమతి ఖాయం, శాంతి బహుమతి ఖాయం, వాడు శాంతంగా ఉంటాడు. ఎనిమిదింటికి అన్నం తిన్నామంటే పదింటికి పడుకునే సమయానికి బ్రేవ్ అని సుఖంగా పడుకోవాలి. మరి ఒక గ్లాస్ పాలు తాగడం, పడుకోవడం అంతే. పడుకున్నాం పది గంటలకు పడుకున్నాం, పది గంటల రెండు నిమిషాలకి గుర్రే అంతే, అలా ఉండాలి. వాడికంటే అదృష్టవంతుడు లేడు. వంద కోట్లు సంపాదించినా వీడికంటే దురదృష్టవంతుడే. ఇది మనలో ఎంతమందికి ఉంది? ఇంకా ఇలాంటి ప్రవచనాలకు వచ్చి వినేవాళ్ళ కొద్దిగా గొప్ప ఉంటుంది. గరుడ పురాణం వినకూడదురా అని ఆర్చేవాడికి ఇంక పదేళ్ళు ముందే పోతాడు, అనుమానం లేదు ఇక్కడ. ఇది వింటే పదేళ్ళు ఆయుర్దాయం పెరుగుతుంది రాసిస్తా. పాపం చేయవు కదా, పాపం చేయవు కదా, అందుకని ఆయుర్దాయం పెరుగుతుంది. ఇది విన్నవాడికి ఎందుకు పోతుంది? అవే పాపాలు మళ్ళీ చేస్తూ ఉంటాడు ఇక్కడ. పైగా ఏమంటాడు, అవన్నీ బ్రాహ్మణులు రాసుకున్నారు, బ్రాహ్మణులకు పనేం లేదు ఇక్కడ. పైగా ఈ పురాణాలు రాసిన బ్రాహ్మణుడు వ్యాసుడు బ్రాహ్మణుడు కాదు, బీసీడీ.
పల్లి పడుచుకు పుట్టాడు ఆయన. బ్రాహ్మణులు అంటారంటే ఆయన బ్రాహ్మణులు కాదు, వాల్మీకి బ్రాహ్మణుడు కాదు, ఎస్టీ. అంటే బ్రాహ్మణులు రాశారని అనవసరంగా అప్రతిష్ట పాలు చేయ ఏం రాయలేదు. బ్రాహ్మణులు వీటిని నెత్తి మీద పెట్టుకు తిరుగుతున్నారు అంతే. అందుకు వాళ్ళని గౌరవించాలి మనం. పురాణాలు చెప్పి ప్రవచనాలు చెప్పి నెత్తి మీద పెట్టుకు తిరుగుతున్నారు. రాసిన వాళ్ళేమో ఒకడు బీసీడీ, ఒకడు ఎస్టీ. మాకేం పని పెట్టుకు తిరగడం, మా వాళ్ళు ఏమో రాయలేదు, ఏం చేయమంటాం. అన్నిటికీ బ్రాహ్మణులు తిట్టడమే దొరికారు కాబట్టి. ఎవరు రాసుకోలేదండి, ఉన్న వాస్తవాలు ఇవి. అలాంటి మార్గంలో మనం వెడుతుంటే, అలా యమభట్లు తర్జనం చేస్తుంటే, బెదిరిస్తూ ఉంటే ఎలా బతుకుతామండి? అందుకని దాని నుంచి నన్ను కాపాడు స్వామి. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం, కాస్త నీ చేయూత నీవయ్యా అంటే ఆయన ఏమంటాడు, నీ పక్కన ఉన్నాను కదరా యాదగిరిలో ఓసారి కూడా వచ్చినట్లేవు అంటాడు ఆయన. ఇప్పుడు వెళ్ళం మనం. ఒకవేళ వెళ్ళినా కూడా మొక్కుకుని పెడతాం, గొప్ప కోసం పెడతాం, ఏదో చేస్తాం. కానీ నిజంగా జ్ఞానం కోసం వెళ్ళాం. జ్ఞానం కోసం అయితే నువ్వు యాదగిరి వెళ్ళక్కల, నీ ఇంట్లో కూర్చున్నా చాలు, అనుమానమే లేదు. ఇక్కడ నీ ఇంట్లో కూర్చున్నా చాలు. నీ ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి లేడా, ఓ చిత్రపటం లేదా, నువ్వు కూర్చున్నావు ఎప్పుడైనా? దానికి బొట్టెట్టో పారిపోయావు అంతే. దానికి శాలువా కప్పేసి దానికి బొట్టెట్టేసి ఎందుకు ఇవన్నీ పని లేక? దేవుడు చూడనప్పుడు ఇవన్నీ దేనికండి? ఇంట్లో పూజా మందిరంలో ఫోటోలు విగ్రహాలు ఉన్నాయంటే పువ్వులు ఎడ్డం నైవేద్యాలు ఎడ్డం కాదండి. అక్కడ కూర్చుని ఒక్కో విగ్రహాన్ని అరగంట సేపు చూడండి, ఇరవై నాలుగు గంటల్లో మోక్షం వస్తుంది. మనం చూడం, దానికి ఇది పామేసి అది తొండమో తోకో తెలియకుండా హారతి ఇచ్చేసి మనం బయటికి వెళ్ళిపోతాం. మళ్ళీ ఈ హారతులకి పుణ్యాలు మనమే కల్పిస్తాం ఇక్కడ. దానికి ఎంత పుణ్యం, దేనికి ఏ పుణ్యాలు లేవమ్మా. నువ్వు విగ్రహాలకి ఎంత చేసినా కూడా నీ మనస్సు నిగ్రహంగా ఉందా లేదా అనేది ముఖ్యం ఇక్కడ. అది లేనప్పుడు ఇవన్నీ దండగా. నువ్వు ఎన్ని హారతులు ఇచ్చినా ఒకటే, ఎన్ని పువ్వులు పెట్టినా ఒకటే. అదే గ్రహించుకోగలగాలి మనం. ముప్పై ఆరు విగ్రహాలు పట్టినా ముప్పై ఆరు పూలు తోటలోంచి కోసి పట్టుకొచ్చి అక్కడ పెట్టేయడం, ఎంతకంటే అజ్ఞానం లేదు ఇక్కడ. ఆ పువ్వులు తోటలో ఉంటే తోట ఎంత అందంగా ఉందండి, ఆ వీధంతా వాతావరణం బాగుంటుంది కదండి. అసలు మనకి అది నచ్చదు. మన దేవుడే బాగుండాలి, వీధి పాడైపోవాలి. ఇందుకోసం పూలు దొంగతనం కూడా చేసి పట్టుకురావడం. పొద్దున్నే పూల బుట్టేసుకు బయలుదేరతాడు ఒకడు పూల దొంగ. వీడు కుక్కై పుడతాడని భారతంలో చెప్పారు. పూలు దొంగతనం చేస్తే కుక్కై పుడతాడట. నీ పూలు నువ్వు కోయడమే తప్పయ్యా అంటే వాళ్ళ పూలు కోస్తా వెళ్ళి ఇక్కడ. పైగా వెధవ వ్యాఖ్యానం ఏమిటంటే ఆ పూలు దేవుడి మీద పెడితే వారికి పుణ్యం. ఎవరు చెప్పారు చెప్పు, ఎక్కడుందో వీడు చెప్పేస్తాడు. నీకేదో చెయ్యాలన్నది దానికోసం నీ ఇష్టం వచ్చినవన్నీ చేస్తావు. ఇక్కడ సమాజం పాడైపోతుంది. ఇక్కడ ఇప్పటికే పర్యావరణం నాశనమైంది. పూల మొక్కలు పూలు కొయ్యకూడదండి. లక్ష పువ్వులు లక్ష మొక్కలకు ఉంటే ఆ తల్లి ఎంత ఆనందిస్తుందండి. తల్లికి బిడ్డలే కదా పువ్వులంటే. మన బిడ్డల ముక్కు గిల్లితే మనం ఊరుకుంటామా? లక్ష పూలు కోటి పూలు ఎలా కోసేస్తారండి చేతులా గొడ్డళ్ళ? అవి మాట్లాడలేవు కాబట్టి మనం కోసేస్తాం అంతే ఇక్కడ. పైగా దీని గొప్పలు చెప్పము ఇక్కడ. లక్ష చామంతులతో పూజ అమ్మవారు శపిస్తుందమ్మా, పిచ్చి పనులు చేయకండి. లక్ష చామంతులు ఆవిడకి అవసరంలా, నువ్వు పరిశుద్ధంగా ఉండవు ఆవిడకి కావాలి. అది మనకి చేత కాదు కాబట్టి ఇవన్నీ చేస్తాం.
నీవు ఇంట్లో అందరినీ గౌరవించు, ఆడపడుచు కొట్టోడు కోళ్ళు భేదాలు లేకుండా ఉండండి, అది కావాలి. లక్ష చామంతులు ఆవిడికి దేనికమ్మా? చెంపకా సోగ పున్నాగ సౌగంధి గల సత్కచ. ఆవిడకి నువ్వేం పెడతావు ఇక్కడ? ఆవిడ జడలో బోల్డు పూలు ఉన్నాయి, నువ్వేంటి పెట్టేది బోడు చామంతి? అక్కడి నుంచి ఆ చామంతి పూల కోసం నాకు మొదటి పువ్వు ఇచ్చారు, నాకు కాళ్ళ దగ్గర పువ్వు ఇచ్చారు, నాకు వేళ్ళ దగ్గర పువ్వు, దీనికో లెక్క. ఎంత అజ్ఞానం భయంకరంగా వ్యాపించిందో. కాళ్ళ దగ్గర పువ్వుకో ఫలితం, వేళ్ళ దగ్గర పువ్వుకో ఫలితం ఉంటుందా? ఇదంతా అమ్మవారికి చిక్కగ్గా ఉంది గుళ్ళో, తీసిపారేయండి సంత అంటుంది ఆవిడ. ఇవి మళ్ళీ తీయడానికి శంకర్, రేపు మంగళవారం తీకో శుక్రవారం ఎవడు పెట్టమన్నా నిన్ను? ఇది చేసేది మనమే, అది చేసేది మనమే. మనస్సును పరిశుద్ధంగా ఉంచుకోమంటే అది మా వల్ల అవుతుంది, అవుతుంది, మనకి ఇష్టం లేదని చెప్పు, అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది, ఇంతకంటే తేలిగ్గా అవుతుంది. లక్ష పువ్వులు కోయడం కంటే మనస్సును నిగ్రహించుకోవడం చాలా తేలిక. మనం చెయ్యం, మనం చెయ్యం, ఎందుకంటే we don't like, మనకి ఇష్టం లేదు అది. మన కుళ్ళు బుద్ధి ఇలాగే ఉండాలి. మన వల్ల మనకు తిట్టడానికి, మనం అణగదొక్కడానికి ఎప్పుడూ ఒక కులమో ఒక వర్గమో ఒక మనిషో ఇంట బయట ఉండాలి. మన పెత్తనం సాగాలి, మన అహంకారం సాగాలి, కానీ దేవుడు మనల్ని కరుణించాలి. Both are not possible madam, ఎవరు ఎప్పుడు పాసిబుల్ కాదు అది. నీ అహంకారం చావనంత వరకు నీకు కుదరదు ఇది. ఈ రెండు ఓ చోట ఇమడవండి. ఇక్కడ మన అహంకారం మనకే ఉండాలి, కానీ పువ్వుల వల్ల మోక్షం రావాలి రాదండి. అలా ఎక్కడ చెప్పలేవు. మనమే సృష్టించుకున్నాం ఇవన్నీ చెప్పే మాటలన్నీ. చెప్పేవాళ్ళు కూడా ఎందుకు చెబుతారంటే, చెప్పేవాళ్ళు కూడా జనానికి నచ్చే మాటలు చెప్పాలి. వాళ్ళ కట్నాలు కానుకలు బాగా వస్తాయి కదా. నాకు ఆ కాంక్ష లేదు, అందుకని బద్దలు కొట్టే చెబుతాను, మొహమాటం ఏం లేదు ఇక్కడ. మళ్ళీ పిలవకపోయినా మంచిదే, నాకు హాయిగా ఉంది, ఇబ్బంది లేదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే మళ్ళీ మళ్ళీ పిలుస్తూనే ఉన్నా. మీరు డబ్బులు ఇచ్చి తిట్టించుకుంటామంటే నాకేం అభ్యంతరం, హాయిగా తిట్టేసి వెళ్ళిపోతాను. ఇది మీ గొప్ప నా గొప్ప కాదమ్మా, సత్యం యొక్క విలువ అటువంటిది. సత్యం నిన్ను వెంటాడుతుంది, వేటాడుతుంది ఖచ్చితంగా. ఎప్పటికైనా సత్యానికి సమాజం తల వంచవలసిందే, సమాజానికి సత్యం తల వంచదు ఖచ్చితంగా. సత్యమే సత్యమే మిగులుతుంది. చెప్పే మాట సత్యమైనప్పుడు ఎవడేమనుకుంటాడని ఆలోచించాల్సిన అవసరమే లేదు. వినేవాడు వింటాడు, చేసేవాడు చేస్తాడు, లేనివాడు లేదు, తీసిపారేయవన్నీ. మనం చెప్పింది సత్యమా కాదా? వినకున్నాను భూతహితంబు కోరి ఉచ్చరించుడు మాటకు ఈశ్వరుడైన మెచ్చును కదా అంటాడు ఆముక్తమాల్యదలు మాలదాసాయి. ఎవడు వినకపోయినా సరే నువ్వు భూ సర్వభూతహితాన్ని కోరి నువ్వు చెప్పేటువంటి మాటకు ఈశ్వరుడు మెచ్చుకుంటాడా అన్నాడు. ఈశ్వరుడు మెచ్చుకోబట్టే పద్మశ్రీ వచ్చిందమ్మా. మనం కష్టపడితే రాలేదు, మనం కష్టపడితే వస్తుందా? మనం కాకపడితే వస్తుందా? కష్టపడితే వస్తుందా? ఈశ్వరుడు మెచ్చుకోబట్టే వచ్చింది. లేదా ఢిల్లీ వాళ్ళకి నేనేం చెబుతున్నానో ఏం తెలుసు అక్కడ. మోడీ గారు ఆ రోజు పలకరించడానికి వచ్చి నేను Garikapati Narasimha Rao ఫ్రమ్ ఏపీ అంటే ముజే మాలూం ఆప్ రాష్ట్రకి భక్తి భగవాన్కి భక్తి మిల్కర్ బోల్తే, నీ దాకా ఎలా వచ్చిందయ్యా ఈ వ్యవహారం అనుకున్నాను. రాష్ట్రకి భక్తి భగవాన్కి భక్తి మిల్కర్ బోల్తే మీరు దేశభక్తిని దైవభక్తిని కలిపి చెబుతున్నారు, నాకు తెలిసిందే అన్నాడు. అంటే అమ్మవారు చెప్పుంటారు, మరి నేను చెప్పానా?
అది భగవంతుడు స్పష్టంగా చెప్పాడు భాగవతంలో. నా గురించి ఎవడైనా పది మందిలో మాట్లాడితే వాడి గురించి నేను దేవలోకంలో మాట్లాడుతా అన్నాడమ్మా. శ్రీకృష్ణుడు చెబుతాడు భాగవతంలో. మన ధర్మం మనం చెయ్యాలి, మనం చెప్పేది మనం చెప్పాలి, మనం చేసేది మనం నిష్కర్షగా చేయాలి, ఫలితాన్ని భగవంతుడు వదిలేయాలి. అదే భగవద్గీత. ఆ ధైర్యం ఉండాలి మనిషికి. అప్పుడు యమబాధలు ఉండవండి ఖచ్చితంగా. ఆ ఆ స్థితి దాటాక వీడు ఇలాగే ఉంటే ఇంకా విచిత్రమైన ఇంత సార్లు కొరడా పెట్టి కొట్టినా సరే, దెబ్బలు తిన్నా సరే, ఎండ ఎర్రటి ఇసుకలో నడిపించినా సరే ప్రాణం పోదండి. ఇదో పెద్ద కర్మ. ఇక్కడ రోడ్డు మీద బండేసి కడితే ఇంటికి కుర్రాడు తిరిగి వస్తాడం లేదు, అంత తేలిగ్గా పోతాయి భారతదేశంలో ప్రాణాలు, అంత తేలిగ్గా. కానీ యమలోకంలో పరిస్థితి ఏంటంటే ఏం చేసినా ప్రాణం పోదు. ఎందుకంటే ఇవన్నీ అనుభవించాలి కదా. ప్రాణం తీయుడు, అన్ని బాధలు పెడతాడు. అప్పుడు తీసుకెళ్ళి మరో పెద్ద దృశ్యాన్ని చూపిస్తాడు.
Let's bring your cherished photographs to life, transforming them into vibrant, moving stories so you can revisit those precious memories whenever you wish.
పతితాస్త ప్రవాహే చ పతితాస్త ప్రవాహే చ ఏవైతు బహుపాపినగా పతితాస్త ప్రవాహే చ ఏవైతు క్రందంతి బహుపాపినక పతితాస్త ప్రవాహే చ క్రందంతి బహుపాపినక హే భ్రాతః తాత పుత్రేతి ప్రలపంతి ముహుర్ముహుః హే భ్రాతః తాత పుత్రేతి ప్రలపంతి ముహుర్ముహుః. వైతరణి నది దగ్గరికి తీసుకెళ్తాడు. మనకి సరిగ్గా పోయిన తర్వాత గోదానం చేసేటప్పుడు చెబుతారు ఈ మాట. ఇక్కడ గోదానం చేయండి, పోయిన తండ్రి గారి పేరు మీద వైతరణి నది మీ తండ్రి గారిని దాటిస్తుంది, సందేహం ఏం లేదమ్మా.
वरना कुत्तो जो बाहर के नर्क ओपी भरे है एकदम लाल करते खिले भीड़ जाता है के बाहर का बस का चोवले भोग जाता है एदम ना की थानी नम सिचत।
గోదానం ఆ సమయంలో చేయవలసిందే, ఖచ్చితంగా దాటిస్తుంది. పురాణ వాక్యం ఎప్పుడూ వమ్ము పోదు, చెయ్యాలి. ఎందుకు గోదానం చేయమన్నారు అంటే ఆ రోజుల్లో వ్యవస్థ మొత్తం గోవుల మీదే ఆధారపడింది.
Let's bring your cherished photographs to life, transforming them into vibrant, moving stories so you can revisit those precious memories whenever you wish.
ఇవాళలాగా Vijaya dairy, Visakha dairy, country delight లేవు ఆవేళ. ఒక గోవు ఇంట్లో ఉంటే ఎంత ప్రయోజనం అంటే ఆ రోజుల్లో పరిస్థితి ఇప్పుడైనా అంతే. ఆ రోజుల్లో ఇంట్లో రెండు గోవులు ఉంటే వాడికి వేరే ఆస్తి అక్కల్లా, ఆ పాలు తాగుతాడు, ఆ పాలలోంచే పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి వస్తాయి, పిల్లలకి పెడతాడు సుఖంగా, చాలు. రెండు గోవులు ఉంటే ఆస్తి. అందుకే ద్విగు సమాసం తెలుగులో. ద్విగుహ అంటే రెండు ఆవులు, ద్విగుహ అంటే రెండు ఆవులు కలిగిన దోవు గావో ఎస్య సహా ద్విగుహు, రెండు ఆవులు కలిగిన వాడిని ద్విగుహు అంటారు. పంచగవం అదో సమాసం, ఐదు ఆవులు. దాదా అంటే ఆ రోజుల్లో మార్టిగేజ్ సిస్టమ్, బార్టర్ సిస్టమ్. గోవులు ఇచ్చి ఇల్లు కొనుక్కునేవారు, గోవులు ఇచ్చి బట్టలు కొనుక్కునేవారు. గోవులు అంటే ఆ రోజుల్లో డబ్బు, అందుకే గోదానం చేయమన్నారు. ఈ గోవు వైతరణిని దాటిస్తుంది. కానీ ఇక్కడ గమనించండి, వైతరణి ఎలా ఉంటుందో తెలిస్తే దాటించడం ఎలా ఉంటుందో తెలుస్తుంది. చీము, రక్తం, గోళ్ళు, వెంట్రుకలు వీటితో కూడిన భయంకరమైన నది. కొన్ని కోట్ల మంది జీవుల చీము, రక్తం, వెంట్రుకలు, గోళ్ళు ఇవన్నీ నిండిపోయి ఉంటాయి. దాంట్లో దాటాలి.
గోదానం చేస్తే ప్రయోజనం ఏమిటంటే దాటడం తప్పదు, అక్కడికి వెళ్ళాక శిక్షలు తప్పవు, అవేవి గోవు తప్పించదు. కానీ కాస్త దాటడానికి ఓ నావ దొరికినట్టు. అది గరుత్మంతుడు దొరికితే వేరుగా ఉండదు, ఎగురుతాడు. గోవు ఎగరదుగా నెమ్మదిగానే దాడుతుంది. చెరువులో ఈత కొట్టే గేదెని చూడండి, సావకాశంగానే కొడుతుంది. దాని ఎంజాయ్మెంట్ దానికి ఉంది, అక్కడ నీకుండి తొందరగా ఎందుకు కొడుతుంది అంటే గోవేనా అంతే. ఎందుకంటే ఆ గోవుకి ఇవేమీ అంటావు, అది పవి పరమ పవిత్రం. గోవు సహజంగానే పవిత్రం, దానికి ఇవేమీ అంటావు, దానికి సుఖంగానే ఉంటుంది, దానికి శుభ్రంగా మానస సరోవరంలో దిగినట్టు ఉంటుంది, అది నెమ్మదిగానే పెడుతుంది. వీడు చచ్చిపోతూ ఉంటాడు ఈ వాసన భరించలేక. కానీ దాటించడానికి ఒకటి దొరికింది కదా, అంతే. అందుకోసం చెయ్యి, ఆ మాత్రమైనా చెయ్యాలి కదా పోయిన వాళ్ళ కోసం. ఆ ప్రవాహంలో పడినప్పుడు కూడా జీవుడు మాయ ఎలా ఉంటుందో చెబుతున్నాయండి గరుడ పురాణంలో. అందుకు వినాలి మన మనస్తత్వం. ఈ వాసన ఎంత దారుణమైందంటే పతితాస్త ప్రవాహేచు ప్రవాహేచ క్రందంతి బహుపాపినగా, రకరకాల పాపాలు చేసేవాళ్ళందరూ అందులో పడిన వాళ్ళు అప్పుడు అరుస్తూ ఉంటారట. ఏమరుస్తారట? హా హే భ్రాతకా తాత పుత్రేతి ముహుర్ప్రలపంతి ముహుర్ముహు. అయ్యో సో తమ్ముడా నన్ను రక్షించరా, అన్నయ్యా నన్ను రక్షించరా, భర్తగా నిన్ను ఎంతో సేవ చేశాను నన్ను రక్షించవేమయ్యా, చచ్చిపోతున్నాను ఈ వైతరణి నదిలో అని. ఏమమ్మా నువ్వు మహాపతివ్రత కదా, నిత్యం తులసికోటకు దండం పెట్టావు, నీ పుణ్యమేనా నన్ను కాపాడటం లేదే అని మొగుడు ఏడుస్తాట. హే భ్రాతగా తాత పుత్రేతి, తండ్రి అని ఒకడు, కొడుకా అని ఒకడు, భార్య అని ఒకడు, అప్పుడు ఏడుస్తాట. కానీ ఒక్కడు కూడా కేశవ నారాయణ మాధవ అని ఏడవడండి. వాసన అంత ప్రమాదకరమైంది. అప్పుడు కూడా విష్ణునామ సంకీర్తన చేద్దామనిపించదండి. అప్పుడు రక్షించేవాడు విష్ణువా, వీధిలో మనిషా? వీడి అజ్ఞానం, వీడి వాసన వల్ల ఏమనుకుంటాడు, మా తమ్ము మా అబ్బాయికి బోల్డు ఆస్తి ఇచ్చాను, వాడు వస్తాడు, ఆస్తి ఉండబట్టే వాడు ఇంకా వైతరణికి రాలా, తర్వాత వస్తాడు ఆర్పేశాక, అప్పటికి నువ్వు ఉండవు ఇక్కడ. కర్మానుగో గచ్చతి జీవ ఏకః, భారతంలో చెప్పిన మాటే. ఈ లోకంలో మనం పొందినటువంటి సౌఖ్యాలు భోగాలు ఏమీ ఉండవు. ఆరోగ్యాలు అనారోగ్యాలు ఐశ్వర్యాలు దరిద్ర్యాలు దారిద్ర్యాలు అందాలు వికారాలు సమస్తం ఇక్కడ వదిలిపోవలసిందే. కూడా వచ్చేది ఏమిటంటే కర్మానుగో గచ్చతి జీవ ఏకః. తాను చేసిన పుణ్యపాప కర్మల ఫలాలు మనస్సులో వాసన రూపంలో ఉంటాయి. ఈ వాసనతో మాత్రమే జీవి పైకెడతాడు. అది ఒక్కటే అనుసరిస్తుంది. అది వాడిని తినేస్తూ ఉంటుంది. ఏం చేసేవో చూసుకో, ఏం చేసేవో చూసుకో. ఏం వాడు ఆస్తులు ఆపుకునేటప్పుడు ఇవేం గుర్తు రాలేదే, వాడేదో బ బలహీనుడైన మనిషి కదా అని ఇంటికి పిలిపించి గుండు గీయించి అవమానించావే, గోళ్ళు చెక్కేసి అవమానించావే, జుట్టు పీకేసి అవమానించావే, మీసాలు సగం కత్తిరించి అవమానించావే, ముక్కు చెక్కేసావే, రకరకాల హింసలు పెట్టావే, ఇవన్నీ నిన్ను పెడుతుంటే నీకు తెలియట్లా అని ఇక్కడ మనం ఏం పెట్టామో అవన్నీ అక్కడ పెడతాడు. అందుకే గరుడ పురాణం అంటే యావత్తు సమాజం బాగుంటుంది, అనుమానం ఇలా. అన్ని కోట్లు ఎలా వస్తాయి పాపం చేయకపోతే? వాళ్ళని అనుకుంటున్నాం మనం. అందరూ కోటీశ్వరులేనని స్పష్టంగా ప్రకటిస్తున్నారు కూడా నామినేషన్లలో. అంటే ఎవరికి చెప్పాలి? సామాన్య జనానికి చెప్పే ఉపయోగం అంటే పాలకులకే చెప్పాలి. భగవంతుడు నాకు అవకాశం ఇస్తే పరమధైర్యంగా చెబుతాను, ఉభయ శాసనసభల్లో చెబుతాను, అనుమానం వెళ్ళ ఆంధ్రాలోనే చెప్పాలి, తెలంగాణలో చెప్పాలి. కొంత పాపం తగ్గినా మంచిది, ఆ పుణ్యం నన్ను రక్షిస్తుంది, నా బిడ్డల్ని రక్షిస్తుంది, నాకేం అనుమానం.
లోకం బాగుపడాలనే ఆశ తప్పితే ఇంకేమీ లేదు మనకి ఇక్కడ. అదేదో మనకు వాక్కు ఇచ్చారు, నలుగురు పిలుస్తున్నారు, చెబుతున్నాం అంతే. అయితే అమెరికాలో ఉంటారు, వాళ్ళకి ఏం పని ఇక్కడ ఇవన్నీ చేయించడం. ఇక్కడ వాళ్ళ చెల్లెల్ని పిలిపించి చేయించి ఆవిడ అంత శ్రమపడి ఆ ప్రశాంతగా ఒక పదిసార్లు ఫోన్ చేసి మాట్లాడారు నాకు. ఒక తాపత్రయం, ఒక తాపత్రయం, ఏదో బాగుపడతారు జనం, కాస్త చెప్తే నాలుగు మాటలు, ఇంకేదో భక్తితో ఉండే పురాణం చెప్పుకుంటే కాలక్షేపం బాగానే ఉంటుందండి. ఇది మనిషిలో మార్పును తీసుకొచ్చేటువంటి పురాణం, ఇది ఒక విప్లవాత్మకమైన పురాణం. నిజం చెప్పాలంటే పద్దెనిమిది పురాణాలు నెంబర్ వన్ విప్లవాత్మక పురాణం ఏదంటే గరుడ పురాణమే. ఇది మనిషిలో మార్పు తీసుకొస్తుంది. ఆలోచించవలసిందే ప్రతివాడు. ఎక్కడ మీరే కాదు, నేను, ప్రతివాడు ఆలోచించాల్సిందే. ఏం చేశాం, ఏం చేస్తున్నాం, ఏం చేయాలనుకుంటున్నాం, దేనికి ఏది శిక్ష, త్వరలో విడుదల, ఇరవై ఒక్క రకాల నరకాలు, ఇరవై ఒక్క రకాల పాపాలు, ఇరవై ఒక్క రకాల శిక్ష. ఇవాళ మనకి సబ్జెక్ట్ అదే. అందుకని వెడుతూ బాధ పెడతాడు. అప్పుడు కూడా వీడికి ఏంటంటే తాత తండ్రి కొడుకా అని ఏడుస్తాడు తప్పితే దేవుడా అని ఏడవట. అంత మాయ కమ్మేస్తున్నాను. నమస్కారమైన మాట చెబుతా. ఆ వైతరణి దాటాక యమధర్మరాజు దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు అండి వీళ్ళకి ఫుల్ సెక్యూరిటీ ఉంటుందండి. వన్ ప్లస్ టూ గన్మన్ ఇస్తారని రాశాడు గరుడ పురాణం. నువ్వు ఎమ్మెల్యే రా అనుకున్నాను నేను. వన్ ప్లస్ టూ గన్మెన్ రక్షకులు అంటే గన్మన్ అనే మాట వాటిగా సంరక్షకులు ముగ్గురు ఉంటారట. వన్ ప్లస్ టూ ఇక్కడ గన్ గన్మన్లో తేడాలు ఉంటాయి. ఈయనకి two plus two, one plus one, Z plus ఏదో అంటారు, మనకు తెలియదు కానీ అవన్నీ ఉన్నాయి. అలాగే అక్కడ వన్ ప్లస్ టూ, ఒకడు ముందుంటాడు, ఇద్దరు కుడివైపు ఒకడు ఎడమవైపు ఒకడు ఉండి జాగ్రత్తగా తీసుకెళ్తాడు. ఎందుకంటే పాపాలన్నీ అనుభవించాలి కదా, పారిపోతాడేమో అందుకని. ఓ వీడికి పాపాత్మ గన్మన్ సెక్యూరిటీ కూడా ఉందన్నమాట అనుకున్నాను. పైగా ఇంకో గొప్ప విషయం మనం తెలుసుకోవాలి. ఒక్కొక్క పాపికి ముగ్గురు గన్మన్లు ఉన్నారు అంటే మొత్తం ఉద్యోగాలు లేని వాళ్ళందరికీ యమలోకంలో ఉద్యోగాలు గ్యారంటీగా ఉన్నాయి. బోల్డు మంది కావాలి, వెళ్ళేవాళ్ళు లేరు. పాపాత్ములు ఎక్కువ, గన్మన్లు ఎక్కువ కావాలి. శుభ్రంగా యమలోకానికి వెళ్తే గన్మన్ ఉద్యోగం ఇస్తారు, ఏమి లంచం తీసుకోకుండా ఏ పరీక్ష లేదు, ఇచ్చేస్తారు వెంటనే. బోల్డు ఖాళీలు ఉన్నాయి, వెళ్ళేవాడు ఇది దమ్మిది. ఒక్కొక్క పాపికి ముగ్గురు ఉంటారని చెప్పాడు గరుడ పురాణంలో. One plus two. అప్పటి నుంచి సరిగ్గా వీళ్ళని వాళ్ళ వాళ్ళ పాపాలను బట్టి ఇరవై ఒక్క రకాల ప్రదేశాలకు తీసుకెడతారు. ఆ ఇరవై ఒకటి వరుసగా చెబుతున్నాడు శ్రీ మహావిష్ణు. ఒకటి తామిశ్ర నరకం, రెండు అంధతామిశ్రం, మూడు రౌరవం, నాలుగు మహారౌరవం, ఐదు కుంభీపాకం, ఆరు ఏడు అసిపత్రవనం, ఏడు ఆరు సూచీముఖం, ఏడు అసిపత్రవనం, ఎనిమిది అవీచి, తొమ్మిది అంధకూపం, మూడు పది వైతరణి, పదకొండు పూయోదం, పన్నెండు కృమిభోజనం, పదమూడు ప్రాణరోధం, పద్నాలుగు కాలసూత్రం, పదిహేను సారమేయోదనం, పదహారు తప్తోర్మి, పదిహేడు వజ్రకంటకం, పద్దెనిమిది శాల్మలి, పంతొమ్మిది విశసనం, ఇరవై నానాభక్షణం, ఇరవై ఒకటి అయఃపానం. ఇరవై రెండోది కూడా ఉంది. ఈ ఇరవై ఒక్క పేర్లు గుర్తుపెట్టుకుని, దీంట్లో పాపాలు కూడా గుర్తుపెట్టుకుని, వారు అనుభవించే శిక్షలు కూడా గుర్తుపెట్టుకోవడం ఉంది. అది ఇరవై రెండో నరకం. అది నేను మూడు రోజులుగా అనుభవించాను, ఇప్పుడు వదిలిపోయింది.
ఇప్పుడు ఈ పేర్లు గుర్తెట్టుకోవడమే కష్టం. ఏమైనా పుణ్యాత్ముల పేర్లో ఏమన్నా, పైగా ఒక్కోదానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. దీంట్లో మళ్ళీ దేంట్లో ఎవడెడతాడు, సెక్షన్స్ వేరుగా ఉన్నాయి మంత్రివర్గాల్లాగే, అంతా సచివాలయమే. దీనికి దానికే ఓ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్. ఇరవై ఒక్క రకాల పాపాలు, ఇరవై ఒక్క రకాల శిక్షలు. అందుకని నాకు అనిపించింది ఇరవై రెండో నరకం కూడా ఉందిరా, అది నేను ఈ మూడు రోజులు అనుభవించాను అనుకున్నాను నేను. అదేమిటంటే ఇరవై ఒక్క రకాల నరకాల పేర్లు, అందులోకి వెళ్ళే పాపాత్ములు చేసిన పాపాల పేర్లు, వాళ్ళు అనుభ- అనుభవించే శిక్షల పేర్లు కూర్చుని కంఠస్థం చేయడం ఉంది. ఇది ఇరవై రెండో నరకం. అది ఇప్పుడు అయిపోయింది నాకు, ఇంకా సేపట్లో అయిపోయింది.